వైఎస్ఆర్సీపీ జిల్లా పార్టీ కార్యాలయంలో మీడియా సమావేశంలో మాట్లాడిన వైసీపీ రాష్ట్ర అధికార ప్రతినిధి మల్లి నిర్మల, కూటమి ప్రభుత్వ సంవత్సర పాలన బీసీలకు స్వర్ణయుగమని కొంతమంది బీసీ నాయకులు మాట్లాడటం చూస్తుంటే చాలా విడ్డూరంగా ఉంది. ఈ సంవత్సర కాలంలో బీసీలకు లబ్ధి చేకూరిన ఒకే ఒక పథకం తల్లికి వందనం మాత్రమే. ఈ పథకం కూడా వైఎస్ జగన్మోహన్ రెడ్డి చిన్నపిల్లలను మోసం చేయవద్దని వెంటనే అమలు చేయాలని సంవత్సర కాలంగా పోరాటాలు చేస్తే దానికి భయపడి ఈ పథకం ఇవ్వడం జరిగింది. దేశంలోనే మొదటిసారిగా బడుగు బలహీన వర్గాల పిల్లలు పేదరికం కారణంగా విద్యకు దూరం కాకూడదనే ఉద్దేశంతో వైఎస్ జగన్మోహన్ రెడ్డి మహాత్మా జ్యోతిరావు పూలే ఆశయాన్ని నెరవేరుస్తూ అమ్మఒడి అనే పథకాన్ని ప్రవేశపెట్టి చదువుకునే పిల్లలు పనికి పోకూడదనే ఉద్దేశంతో వారి తల్లుల ఖాతాలో ఈ పథకం యొక్క నిధులు వేయటం జరిగింది. వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రవేశపెట్టిన పథకానికి పేరు మార్చి అమలు చేసినప్పటికీ మాకు సంతోషంగానే ఉంది. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి ప్రవేశపెట్టిన పథకం పేరు మార్చారు కానీ పేదవాడికి మంచి చేయాలనే ఆయన ఆలోచన ముందు చూపులో నుండి పుట్టిన పథకాన్ని ఆపలేకపోయారు. అందుకు సంతోషిస్తున్నామన్నారు.
చాలా బాధగా కూడా ఉంది. ఈ సంవత్సర కాలంలో బీసీలకి వాళ్ళు ఇచ్చిన సంక్షేమం ఒకే ఒక పథకం, అది కూడా అమ్మకి వందనం అనే పథకం. అది కూడా ఈ సంవత్సర కాలం పాటు జగన్మోహన్ రెడ్డి గారు అధికార పార్టీని ప్రశ్నించి ప్రశ్నించి బిడ్డలకు అన్యాయం చేయొద్దు, ఆ పథకంకి సంబంధించిన సంక్షేమాన్ని ఎప్పుడు రిలీజ్ చేస్తారు అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు అనేక సార్లు వారిని కూటమి ప్రభుత్వాన్ని ప్రశ్నించడం జరిగింది. బీసీలకి స్వర్ణయుగం అని చెప్పడానికి వాళ్ళకి నోర్లు ఎలా వస్తున్నాయనేది అర్థం కావడం లేదు. అదేమంటే మేము పెన్షన్లు ఇచ్చాము అన్నమాట ప్రకారము అని మాట్లాడడం జరిగింది. మరి బీసీలకి 50 సంవత్సరాలకే పెన్షన్ని ఇస్తామని కూటమి నాయకులు బీసీలకి ప్రామిస్ చేస్తున్నారు కదా, మరి అది ఎప్పుడు ఇవ్వబోతున్నారు 50 సంవత్సరాలకే బీసీలకి అని మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. అదేవిధంగా భారతదేశ చరిత్రలో అమ్మఒడి అనే పథకాన్ని ఈ రాష్ట్రానికి తీసుకొని వచ్చిన ఘనత జగన్మోహన్ రెడ్డి గారికే దక్కింది. అనేక రాష్ట్రాల్లో బీసీలు ముఖ్యమంత్రిగా ఉన్నారు ఈ దేశంలో, కానీ ఏ రాష్ట్రంలో కూడా ఇలాంటి పథకాన్ని తీసుకుని రావాలి అనని బీసీలుగా ఉన్నటువంటి ముఖ్యమంత్రులు కూడా ఈ ఆలోచన రాలేదు. కేవలం జగన్మోహన్ రెడ్డి గారు బీసీల కోసం ముఖ్యంగా బడుగు బలహీన వర్గాలు విద్యను అభ్యసించాలి అని చెప్పి ఏదైతే మహాత్మా జ్యోతిరావు పూలే
మైక్తో మాట్లాడండి, కొంచెం పెంచు.
మహాత్మా జ్యోతిరావు పూలే, సావిత్రిబాయి పూలే కలలు కన్నా విద్యతోనే ఏదైనా సాధించగలం అన్నటువంటి ఆశయ సాధనలో భాగంగా జగన్మోహన్ రెడ్డి గారు విద్యకి ప్రథమ పీట వేశారు. అమ్మఒడి అనే పథకాన్ని తీసుకొని వచ్చి తల్లుల ఖాతాలో డబ్బులు వేసి బిడ్డల్ని రెగ్యులర్గా స్కూల్స్ పంపించాలి, ఎలాంటి ఇబ్బందులు ఉండకూడదు అని భావించి అభినవ పూలేగా బీసీల పట్ల, బడుగుల పట్ల, బలహీన వర్గాల పట్ల ఈ పథకాన్ని జగన్మోహన్ రెడ్డి గారు తీసుకురావడం జరిగింది. అదే పథకానికి పేరు మార్చి అమ్మకు వందనం అని చెప్పి మీరు ఇస్తూ ఉన్నారు. ఆ పథకం మా జగన్మోహన్ రెడ్డి గారు ప్రవేశపెట్టిన పథకం కాబట్టి మేమందరం కూడా సంతోషిస్తూ ఉన్నాం. మీరు పేరు మార్చారే తప్ప మా జగన్మోహన్ రెడ్డి గారికి వచ్చిన ఆలోచనని, ఐడియాని మీరు పరిగణనలోకి తీసుకొని అమలు చేస్తూ ఉన్నారు. ప్రతి తల్లి కూడా, ప్రతి బిడ్డ కూడా ఆ పథకం డబ్బులు అందుకున్నప్పుడు జగన్మోహన్ రెడ్డి గారిని గుర్తు చేసుకున్నారు అని మేము భావిస్తూ ఉన్నాం. అదేవిధంగా ఆ గైడ్ లైన్స్ లో భాగంగా అమ్మకి ఒడి డబ్బులు పడిన సందర్భంలో నాడు నేడుకి ఒక 1000 రూపాయలు ఖర్చు పెడితే ఒక ముఖ్యమంత్రి అని కూడా చూడకుండా 1000 రూపాయలు దేనికి ఖర్చు చేస్తున్నారు ఈ సైకో ముఖ్యమంత్రి అని మాట్లాడారు. మరి ఈ రోజు మీరు 2000 రూపాయలు ఖర్చు చేస్తున్నారు కదా, మరి మీరు అన్న మాటకి మేము తిరిగి మాట్లాడాలా లేకపోతే మీ విజ్ఞతకే వదిలేస్తూ ఉన్నాం? ఒక ముఖ్యమంత్రి స్థానంలో ఉన్నటువంటి వ్యక్తి ఆయన అన్ని రకాలుగా ఆలోచించి ఒక విద్యాలయాలను దేవాలయాలాగా తీర్చిదిద్దాలి, పాడుపడిపోయిన దుస్థితిలో స్కూల్స్ అన్నీ ఉన్నాయి అన్నటువంటి ఉద్దేశంతో ఆయన 1000 రూపాయలు ఖర్చు పెట్టి నాడు నేడు కింద స్కూల్స్ యొక్క రూపురేఖని మార్చి మౌలిక సదుపాయాలు కల్పించి ముఖ్యంగా బాలికల పట్ల ఆయన తీసుకున్నటువంటి శ్రద్ధని ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా హర్షించారు. అదేవిధంగా ఆయన ముఖ్యమంత్రి అయిన వెంటనే, జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో ముఖ్యమంత్రి అయిన వెంటనే విద్యా కమిషన్ ఏర్పాటు చేసి జస్టిస్ ఈశ్వరయ్య గారిని కమిషన్ చైర్మన్ గా నియమించినటువంటి ఘనత కూడా జగన్మోహన్ రెడ్డి గారికి దక్కింది. ఆ విద్యా కమిషన్ చైర్మన్ గా కూడా ఒక బీసీని, జస్టిస్ ఈశ్వరయ్య గారిని ఒక బీసీని నియమించడం ఎంతో హర్షించదగిన విషయం. అంటే బీసీల పట్ల జగన్మోహన్ రెడ్డి గారు ఎంత ఆలోచన చేసి మరొక విషయం ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా అయిన వెంటనే బీసీ కమిషన్ కూడా వేయడం ఎంతో బీసీలకి మేలు చేసే విధంగా ఆయన పరిపాలనలో కొనసాగింది. ఆ విధంగా పెన్షన్లు 50 సంవత్సరాలకు ఇస్తామన్నారు, ఇంతవరకు దాన్ని ఊసేలేదు. అమ్మకి వందనం కింద ఇచ్చిన పథకం కూడా జగనన్న మానస పుత్రికేనన్న విషయాన్ని కూటమి నాయకులు గ్రహించాలని చెప్పి తెలియజేస్తూ ఉన్నాను. బీసీలు వృత్తి కులాలుగాను, సంచార కులాలుగాను, సేవా కులాలుగాను ఉంటాయి. నిన్న ఒకరు అన్నారు, ఎక్కువ లబ్ధి బీసీలకి ప్రభుత్వం నుంచి వచ్చే సంక్షేమ పథకాలు ఎక్కువ లబ్ధి బీసీలకి దక్కుతుంది అని. నిజమే, ఎందుకనంటే పేదరికంలో, కడు పేదరికంలో బీసీలు వారి వారి యొక్క కుల వృత్తులను సంచార జీవులుగాను కొనసాగిస్తూ ఉంటారు. మరి ఆ క్రమంలో బీసీల కోసం ఈ సంవత్సర కాలంగా మీరు ఉచిత బస్సు పథకాన్ని ఏం చేశారనేది తెలియచేయాలి. ఈ సంచార కులంలో కొనసాగే వాళ్ళు కావచ్చు, సేవా కులాల వాళ్ళు కావచ్చు, నిత్యం వాళ్ళు ట్రావెల్ చేస్తూ ఉంటారు వాళ్ళ యొక్క కుటుంబ పోషణ కోసం. ఈ ఉచిత బస్సు పథకం బీసీలకు ఎంతగానో ఉపయోగపడి ఉండేది. మరి మీరు ఎందుకు ఆ పథకానికి తూట్లు పొడుస్తూ కాలయాపన చేస్తూ మహిళలకు ఇచ్చిన ఉచిత బస్సు హామీని ఎందుకు నెరవేర్చలేకపోతున్నారు? బీసీలందరూ కూడా బాధపడుతూ ఉన్నారు. అదేవిధంగా సిలిండర్కి సబ్సిడీ ఇస్తాము అని అన్నారు, ఉచిత సిలిండర్ అన్నారు. మరి ఎక్కువగా బీసీలు పేదలుగా ఉంటారు, మరి ఎందుకు సిలిండర్ యొక్క సబ్సిడీని మీరు వేయలేదు అని మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. కొన్నిసార్లు ఏమో ఆయా కార్పొరేషన్ల ద్వారా సబ్సిడీ మీకు అందుతుంది అంటారు, కొన్ని సందర్భాలేమో సివిల్ సప్లై ద్వారా మీకు అందుతుంది అంటారు. ఎలాగైనా సరే మీరు ఎందుకు గ్యాస్ సబ్సిడీని ఇంతవరకు మహిళల ఖాతాల్లో జమ చేయలేదు అని మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. బీసీలకి మీరు స్వర్ణయుగంగా చెప్పుకోవడం చాలా సిగ్గుచేటని చెప్పి కూడా నేను తెలియజేస్తూ ఉన్నా. మహిళల్ని నిండా ముంచిన ప్రభుత్వం ఈ కూటమి ప్రభుత్వం. ఆసరా పథకం ఆసరా మహిళలకి లేదు. కనీసం బీసీలు చనిపోతే మట్టి ఖర్చులకు ఇచ్చే డబ్బులు కూడా, గతంలో ఇస్తున్నటువంటి మట్టి ఖర్చుల డబ్బులు కూడా ఎగనామం పెట్టినటువంటి ప్రభుత్వం ఈ కూటమి ప్రభుత్వం. బీసీలకు ఎంతో చేశామని చెప్తూ మాట్లాడుతున్నటువంటి వారు ఎంతమంది బీసీ బిడ్డల వివాహాలకి వివాహ కానుకని ఈ సంవత్సర రోజుల్లో మీరు అందించారు?
చెప్పగలరా నేను ప్రశ్నిస్తూ ఉన్నా. మట్టి ఖర్చులు లేవు, వివాహ కానుకలు లేవు. అదేవిధంగా రజకులకి జగన్మోహన్ రెడ్డి గారు 10,000 రూపాయలు ఇచ్చారు, నాయ బ్రాహ్మణులకి 10,000 రూపాయలు ఇచ్చారు, టైలర్ వృత్తిలో ఉన్న బీసీలకు 10,000 రూపాయలు ఇచ్చారు. వాహన మిత్ర బీసీలో అధికంగా ఉంటారు, వాహన మిత్ర కింద 10,000 రూపాయలు ఇచ్చారు. మరి మీరు ఏ హామీ ఇచ్చారు అధికారంలోకి రావాలని? వాహన మిత్ర కాదు, అందరికీ కూడా ఎలక్ట్రికల్ వెహికల్స్ ఇస్తాము, ఆ ఎలక్ట్రికల్ వెహికల్స్ కూడా స్టాండ్లోనే ఛార్జింగ్ పెట్టుకునే విధంగా మేము మీకు కల్పిస్తాము అని మోసపు మాటలు చెప్పారు. మరి ఈ సంవత్సర కాలంలో బీసీ నాయకులారా, ఈ సంవత్సర కాలంలో ఎంతమందికి మీరు ఎలక్ట్రికల్ వాహనాలు ఇచ్చారో చెప్పగలరా? ముఖ్యంగా బీసీ బిడ్డలకి ఎంతమందికి ఇచ్చారో? 10,000 రూపాయలకి పంగనామం పెట్టారు కదా, ఎన్ని ఎలక్ట్రికల్ వెహికల్స్ ఇచ్చారో మీరు చెప్పగలరా అని ప్రశ్నిస్తూ ఉన్నా. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారు ఎలక్షన్ అయిన తర్వాత కూడా మహిళల ఖాతాల్లో 18,700 రూపాయలు పడ్డాయి. ఎలక్షన్ తర్వాత కూడా మహిళలు అందుకున్నారు డబ్బుల్ని, బ్యాంకుల్లో ఉండడం వల్ల ఎలక్షన్ కోడ్ అయిన తర్వాత తీసుకున్నారు. మరి చేయూత కాదు, జగనన్న సంవత్సరానికి ఒక రోజు ఇస్తున్నాడు, మీకు మేము ప్రతి నెల ఇచ్చేస్తాం 1,500 రూపాయలు చొప్పున, అంటే సంవత్సరానికి 18,000 అవుతుంది. మీకు ఒక్కరికే ఇస్తున్నారు జగనన్న. మీరు ఎంతమంది మహిళలు ఉంటే 18 సంవత్సరాలు నిండిన వాళ్ళందరికీ అన్నారే. మరి బీసీ మహిళలందరూ ఎదురు చూస్తున్నారు, మీరు ఎంతమందికి స్వర్ణ యుగంగా మారిపోయిందని కళ్ళబుల్లి మాటలు చెప్తున్నటువంటి నాయకులని నేను ప్రశ్నిస్తూ ఉన్నా. ఎంతమందికి ఆడబిడ్డ నిధిని ఈ సంవత్సర కాలంలో 18,000 బాకీ పడ్డారు. ఒక్కొక్క కుటుంబంలో ఇద్దరు ముగ్గురు మహిళలు ఉన్నారు అంటే ఎంత రావాలి లెక్కలు మీకు బాగా తెలుసు. ఎందుకనంటే ఎంతమంది బిడ్డలు ఉంటే అంతమందికి 13,000 వేసేసామనని మీరు గొప్పలు చెప్పుకుంటున్నారే. మరి ఎంతమంది మహిళలు ఉంటే అంతమందికి వేస్తామన్నారు కదా, ఆ లెక్కల చిట్టా విప్పగలరా? ఆ లెక్కలకి సమాధానం మహిళలకి చెప్పగలరా? అందులో బడుగు బలహీన వర్గాలకి ఇచ్చిన మాటని మీరు ఎలా మర్చిపోతారు? ఎందుకు ఇన్ని రోజులు సంవత్సర కాలంగా ఒకే ఒక పథకాన్ని ఇచ్చి డాంబికాలకి పోతారు అని చెప్పి నేను ప్రశ్నిస్తూ ఉన్నా. నిన్న ముఖ్యంగా మా సోదరుడు ఒక ఆయన మాట్లాడారు, ఈ సంవత్సర కాలంలో చాలా చాలా చేసేసారు బీసీల కోసం కూటమి నాయకులు అని. ఆ నాయకుడికి చెప్తున్నా నేను, అయ్యా నేతన్న నేస్తం అనే పథకం నీకు తెలుసో లేదో, మా జగన్మోహన్ రెడ్డి గారు నేతన్న నేస్తామని సంవత్సరానికి 85,000 కుటుంబాలు.
ఒక్కొక్క కుటుంబానికి 24,000 రూపాయల్ని స్వయంగా వాళ్ళ ఖాతాల్లోకి, అయ్యా సార్ మీకే 24,000 రూపాయల్ని 85,000 కుటుంబాలకి సంవత్సరానికి ఒకసారి నేరుగా నేతన్న నేస్తం పథకం కింద అందజేశారు. ఎక్కడికి పోయింది సార్ ఆ పథకం డబ్బులు? ఇవన్నీ ఆలోచిస్తున్నారా మీరు? బీసీలు ఎంత నష్టపోయారని. ఇంకొక విషయం కూడా నేను గుర్తు చేస్తున్నా ఈ సందర్భంగా. నేతన్న నేస్తం తొలిసారిగా జగనన్న బర్త్డే రోజు స్టార్ట్ చేయడం జరిగింది. చాలా సంతోషంగా జగనన్న గారు మళ్ళీ సంవత్సరం ఆయన చెప్పారు, కరోనాతో చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నారు అనని. 6 నెలల ముందే నేతన్న నేస్తం డబ్బుల్ని వాళ్ళ వాళ్ళ ఖాతాలో వేయడం జరిగింది. అంటే కరోనాలో కూడా ఎవరు ఇబ్బంది పడకూడదు, బీసీలు సంచార కులాలుగా ఉంటారు, సేవా కులాలుగా ఉంటారు, వృత్తి కులాలుగా ఉంటారు, వాళ్ళు చాలా పేదరికంలో ఉంటారు అని చెప్పి కరోనాలో ఆ పథకము 6 నెలల ముందే వేశారు. మీకు ఇంకొక విషయం కూడా చెప్తున్నా, ప్రతి నెల క్యాలెండర్ పెడితే బీసీ బిడ్డలందరూ ఎంతో ఆశగా క్యాలెండర్ వంక చూసుకునేవారు. ఈ నెలలో జగనన్న మాకు ఈ పథకం ఇవ్వబోతున్నారు, వచ్చే నెలలో జగనన్న ఈ పథకం ఇవ్వబోతున్నారని ప్రతి కుటుంబంలోని ప్రతి మహిళ కూడా ఒక ప్రణాళికాబద్ధంగా జగనన్న పాలనలో కుటుంబాన్ని నడుపుకొని చక్కగా బిడ్డల్ని చదివించుకున్నారు. ఇన్ని పథకాలు ప్రవేశపెట్టినటువంటి జగన్మోహన్ రెడ్డి గారిని ఆయన పాలనలో కూడా అభినవ పూలేగానే పిలుచుకున్నారు. ఇప్పుడు కూడా అభినవ పూలేగానే జగనన్నని బీసీలందరూ పిలుచుకుంటూ ఉన్నారు. ఇంకొక ముఖ్యమైన విషయం, బీసీలకి బీసీ కార్పొరేషన్ ద్వారా చాలా బడ్జెట్ కేటాయించేశాం, నిధులు వెల్లుగా ఇచ్చేశారు కూటమి నాయకులు అనని మాట్లాడుతూ ఉన్నారు. అయ్యా, బీసీ కార్పొరేషన్లో 2,369 అప్లికేషన్ రౌండింగ్ అయిపోయి సబ్సిడీ ఎదురెదురుతున్నారయ్యా మన బీసీలు. ఎప్పుడు మీరు ఆ సబ్సిడీని రిలీజ్ చేయిస్తారు? 24,000 సబ్సిడీ అప్లికేషన్ తీసుకోలేదయ్యా. ఆ అప్లికేషన్ ఎప్పుడు తీసుకోబోతున్నారు? ఈ 2,367 అప్లికేషన్లు గ్రౌండ్ అయ్యి సుమారు 70-80% బ్యాంకర్స్ కూడా బిల్లింగ్ ఇచ్చేసి, ఇవన్నీ కూడా మీ సొంత కార్యకర్తలు ఇచ్చుకొని ఉంటారు. ఎవరైనా సరే పేదలు అర్హులు ఉన్న వాళ్ళకే ఇచ్చుంటారు. కాబట్టి వెంటనే బీసీ కార్పొరేషన్ తరఫున ఈ నిధులని ఏమన్నా త్వరితగతిన ఇప్పించబోతూ ఉన్నారా? ఫైనాన్షియల్ ఇయర్ కూడా అయిపోయిందన్న విషయాన్ని మీకు మీ నాయకులకి ఒకసారి నేను బీసీ నాయకురాలుగా గుర్తు చేస్తూ ఉన్నానయ్యా. బీసీ కార్పొరేషన్ ని బాగు చేసేస్తాం, బీసీ కార్పొరేషన్ లో నిర్వీర్యం అయిపోయింది, బీసీ కార్పొరేషన్ లో అసలు ఎలాంటి నిధులు లేవు, మేము వస్తే చాలా చేసేస్తామని కళ్ళబొల్లి మాటలు చెప్పిన మీరు ఈరోజు పెండింగ్ లో ఉన్న బీసీ అప్లికేషన్స్ గురించి వెంటనే సబ్సిడీని రిలీజ్ చేసి 25-26కి సంబంధించిన అప్లికేషన్లు కూడా మీరు తీసుకోవాలని చెప్పి నేను మిమ్మల్ని కోరుతూ ఉన్నాను. అదేవిధంగా బీసీ భవనాలు, కార్పొరేట్ బీసీ సంక్షేమానికి పెద్ద ఎత్తున నిధులు ఇచ్చారు అని చెప్తున్నారు కదా, మరి బీసీ భవనాలు పూర్తి ఎప్పటిలోపల చేస్తారో మీరు చెప్పగలరా? మీరు అనొచ్చు గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకు చేయలేకపోయారు అని. దానికి కూడా మేము సమాధానం చెప్పడానికి రెడీగా ఉన్నామండి. గతంలో మాకు మోడీతో జోడీ లేదు, ఇప్పుడు మీకు మోడీతో జోడీ ఉందని మీరే చెప్పారు. నిన్న కేంద్రం నుంచి నిధులు వెల్లువలాగా వచ్చేస్తున్నాయని చెప్పారు. కాబట్టి మా జగనన్న పరిపాలనలో 2 సంవత్సరాలు కరోనా అయ్యా, ఆర్థిక మాన్యమయ్యా, అయినా కూడా ఎక్కడ కూడా పేదలకి సంక్షేమం విషయంలో రాజీ పడకుండా జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన ప్రతి హామీని కూడా నెరవేర్చారు. ఇలాంటివి చిన్న చిన్నవి పెండింగ్ ఉన్నాయి, ఇవి మీరు చెప్పారు. ఇప్పుడు మేము కేంద్రంతో కూటమిలో మీరు ఉన్నారు, అత్యధిక నిధులు బీసీలకు ఖర్చు చేయబోతున్నామని మీరు చెప్తూ ఉన్నారు. బీసీ భవనాన్ని వెంటనే పూర్తి చేయాలని చెప్పి కూడా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా నిధులు వెల్లువలా వచ్చేస్తున్నాయి కాబట్టి, మీ దగ్గర వెల్లువలా తెచ్చేస్తున్నారు కాబట్టి బీసీ బిడ్డలందరూ నిరుద్యోగ భృతి కోసం ఎదురు చూస్తూ ఉన్నారయ్యా. బీసీ బిడ్డలందరూ నిరుద్యోగ భృతి కోసం ఎదురెదురు చూస్తూ ఉన్నారు. ఉద్యోగాలు ఎలాగో ఇవ్వట్లేదు, ఉద్యోగాలు లేవు, కనీసం నిరుద్యోగ భృతన్నా ఇస్తే ఏదన్నా 1-2 అప్లికేషన్ వేసుకోవడానికైనా. ఈ మధ్య ఒక నోటిఫికేషన్ వచ్చింది, ఒక్కొక్క బీసీకి 850 రూపాయలు అడిగారయ్యా. ఎక్కడి నుంచి తీసుకొస్తారయ్యా బీసీ బిడ్డలు? చదువుకొని ఖాళీగా ఉన్నారు, ఉద్యోగాలు కల్పిస్తామని అబద్ధాలు చెప్పారు. కనీసం నిరుద్యోగ భృతిని సంవత్సర కాలమైందయ్యా బీసీ బిడ్డలు పాపం మనోవేదంతో ఉన్నారు. వాళ్ళందరికీ నిరుద్యోగ భృతిని కూడా వెంటనే ఇవ్వాల్సిందిగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.
అదేవిధంగా బీసీలకి చంద్రబాబు నాయుడు గారు పెద్ద పదవులు ఇచ్చేశారు, పెద్దపీట వేశారు, చాలా మందికి మంత్రులుగా పదవులు ఇచ్చారని చెప్తూ ఉన్నారయ్యా. మంత్రులుగా పదవులు ఇచ్చారేమో కానీ తాళాలు మాత్రం మన బీసీ బిడ్డల దగ్గర లేవని బీసీ నాయకులు, బీసీ ప్రజలు మాట్లాడుకుంటున్నారయ్యా. పోతే జగనన్న బీసీలకు ఎంత పెద్ద పీట వేశారో మరొకసారి గుర్తు చేస్తున్నానయ్యా. రాజ్యసభకి ఎప్పుడన్నా చంద్రబాబు నాయుడు బీసీలు ఏమన్నా పంపించాడాయా? పంపించాడయ్యా. జగనన్న చేస్తే, జగనన్న అమ్మఒడిస్తే అమ్మఒడి, అలాంటి జగనన్న చేస్తేనే ఏదైనా చేయూత ఇస్తే ఆడబిడ్డ నిధి, ఇలాంటి జగనన్న చెయ్యాలి ముందు. ఆ విధంగా క్యాలెండర్ కూడా, మేము కూడా క్యాలెండర్ ఇస్తాం. ఈ విధంగా రాజ్యసభకి ఒక మత్స్యకార బిడ్డని, బీసీల కోసం కష్టపడ్డాడు అని చెప్పి మన ఆర్ కృష్ణన్నని, మన బీదా మస్తాన్నని, వీళ్ళందరినీ కూడా రాజ్యసభకి పంపించినటువంటి ఘనత మా జగన్మోహన్ రెడ్డి గారిదేనయ్యా. తర్వాత పంపించుండొచ్చు, అది వేరే విషయం. కానీ ఏదైనా సరే గట్సున్న నాయకుడు ఒక నిర్ణయం తీసుకోవాలంటే వెనక ముందు ఆలోచించకుండా పేదల పక్షాన, పేదలకు ఇచ్చిన హామీల పక్షాన, పేదలకి రాజకీయ పదవుల పక్షాన నిలబడినటువంటి ఏకైక నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారయ్యా. మీరు చెప్పారు మోడీతో మేము చాలా జోడీ జోడీగా వెళ్ళిపోతున్నాం అన్నారు కదా, సంవత్సరం అయిందయ్యా. బీసీల్లో ఉన్న కొన్ని సామాజిక వర్గాలు ఎదురెదురు చూస్తూ ఉన్నారు. ఎస్సీ ఎస్టీ రిజర్వేషన్లు వాళ్ళకి కల్పించాలని, కల్పిస్తామని కూడా మీరు హామీలు కూడా ఇచ్చున్నారు కొన్ని కులాలకి. ఉదాహరణకి రజక, వాల్మీకి, వడ్డెర లాంటి కులాలని మీరు బీసీ జాబితాలో నుంచి ఎస్సీ ఎస్టీ జాబితాలోకి మేము ఖచ్చితంగా మా వంతు పనిని మేము చేస్తాము అనని మీరు బీసీలకి హామీ ఇచ్చున్నారు. ఇప్పుడు మీ చేతిలోనే ఉంది. మీరు అనుకుంటే చేయగలరు. చెయ్యాలన్న పెద్ద మనసు మీ నాయకుడికి ఉందా అని మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. కూటమిలో ఉన్నారు కాబట్టి రాష్ట్రంలో దానికి సంబంధించిన ఫైలింగ్ అంతా మూవ్ చేస్తే కేంద్రంలో పాస్ అయిపోతుంది వెంటనే. కాబట్టి మిమ్మల్ని ఒక బీసీ నాయకురాలుగా నేను రిక్వెస్ట్ చేస్తూ ఉన్నా, ఇప్పుడు మీకు మంచి అవకాశం ఉంది మీ చేతుల్లో.
వీళ్ళు ఎన్నో సంవత్సరాలుగా పోరాటం చేస్తూ ఉన్నారు రిజర్వేషన్ మార్పు కోసం. అదేవిధంగా కొంతమంది బీసీల్లోకి రావాలని, కొన్ని సామాజిక వర్గాల్లో నుంచి బీసీలోకి రావాలని కూడా ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఈ టైంని మీరు సద్వినియోగపరిచి ఈ సమస్యకి పరిష్కారం మీరు చేయగలరు, మీకు ఆ పెద్ద మనసు ఉంటే అని నేను తెలియజేస్తూ ఉన్నాను. అదేవిధంగా బీసీల్లో సంక్షేమ పథకాల కోసం ఎంతో మంది సర్టిఫికేట్స్ లేక, క్యాస్ట్ తెలియక, క్యాస్ట్ సర్టిఫికేట్ ఇవ్వక ఎన్నో ఇబ్బందులు పడుతూ ఉంటే జగనన్న సురక్షా పథకం అని చెప్పి గతంలో జగనన్న ఇదే జూన్ నెలలో అండి, జూన్ నెల వస్తే అదే గుర్తొస్తుంది మనకి, జగనన్న సురక్ష పథకం కింద 9 రకాల సర్టిఫికేట్స్ ని బలహీన వర్గాలకి తిరగకుండా ఇంటికే చేర్చినటువంటి ఘనత జగన్మోహన్ రెడ్డి గారు. డెత్ సర్టిఫికేట్ కావచ్చు, బర్త్ సర్టిఫికేట్ కావచ్చు, క్యాస్ట్ సర్టిఫికేట్ కావచ్చు, ఇలాంటి అనేక రకాల సర్టిఫికేట్స్ ని ఇప్పించినటువంటి ఘనత జగన్మోహన్ రెడ్డి గారు అని తెలియజేస్తూ ఉన్నాను. పోతే చివరిగా మీరు అన్నారు, మా ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం బీసీల కోసం ప్రత్యేకంగా ఒక రక్షణ చట్టాన్ని తీసుకొచ్చామని అన్నాను. మీరు అన్నారు కాబట్టి నేను అంటున్నానండి, బీసీల కోసం రక్షణ చట్టాన్ని తెచ్చామని అన్నారు కాబట్టి నేను అంటూ ఉన్నాను. బీసీలు దశాబ్దాల కాలంగా ఒక సమస్యతో నెల్లూరు జిల్లాలో అనేక బీసీ కులాలు బాధపడుతూ ఉన్నాయి. వాటిలో మచ్చుకి 1-2 చెప్తాను. ఆ రక్షణ చట్టాన్ని ఉపయోగించి మీరు వాళ్ళకి న్యాయం చేస్తారని చెప్పి నేను విన్నవించుకుంటూ ఉన్నాను. ఎందుకంటే ఒక బీసీ నాయకురాలుగా బీసీలు బాగుపడాలని చెప్పి మిమ్మల్ని రిక్వెస్ట్ కూడా చేస్తూ ఉన్నాను నేను. సర్వేపల్లి నియోజకవర్గం అనికేపల్లి పంచాయతీ నాగులవరం విలేజ్లో గతంలో గుర్రాల గుంట, మంగలిగుంట, చాకలి చెరువు అని బీసీలకి భూములు ఉండేవి. కాలగర్భంలో గుర్రాల గుంట, మంగలిగుంట ఏమైపోయిందో తెలియదు. కానీ చాకలి చెరువు survey number 3, Nagulavaram village survey number 3లో 27 ఎకరాల 65 సెంట్లు రజకులకి సంబంధించి రజకులు దశాబ్దాలుగా పోరాటం చేస్తూ ఉన్నారు. గతంలో పంచాయతీ సర్పంచ్గా పనిచేసినటువంటి ఒక బీసీ నాయకుడు తీర్మానం కూడా ఇచ్చి ఉన్నారు. అదేవిధంగా ఇరిగేషన్ అధికారులు కూడా నో అబ్జెక్షన్ సర్టిఫికేట్ ఇచ్చున్నారు. వాళ్ళు కలెక్టర్ గారిని కూడా, ఆనాటి కలెక్టర్ గారిని కూడా కలిశారు. కలిసిన పిమ్మట అక్కడ శంకుస్థాపన కూడా చేసుకోవడం జరిగింది.
శంకుస్థాపన చేసుకున్న తర్వాత కొంతమంది వాళ్ళని ఆ స్థలంలోకి రానికుండా దౌర్జన్యం చేశారు. రజకులకి సంబంధించి దోబిఘాటు నిర్మాణం కోసం, ఇళ్ల స్థలాల కోసం ఆ భూమిని నో అబ్జెక్షన్స్ పొంది ఉన్న ఆ రజక సోదరులకి మీరేమన్నా మీ రక్షణ చట్టం ద్వారా రక్షణగా నిలబడి వాళ్ళకి దోబిఘాట్ని ఏమన్నా కట్టించి ఇవ్వగలరా, రజకులకి ఇళ్ల స్థలాలు ఏమన్నా ఇవ్వగలరా అనని నేను కోరుతూ ఉన్నాను. అదేవిధంగా నెల్లూరు నగరంలో వేపదొరువు, బాలాజీ నగర్లో ఉన్న వేపదొరువు, ఆ వేపదొరువులో కూడా దోబిఘాట్ నిర్మాణం కోసం, రజకుల షెల్టర్ కోసం అరెకరా భూమిని, ప్రభుత్వ భూమిని ఆనాటి కలెక్టర్ రాజుగారు రజకులకి కేటాయిస్తూ ఉత్తర్వులు కూడా జారీ చేస్తున్నారు. ఈ భూమిని కూడా ఏమన్నా మీరు దగ్గరుండి బీసీ నాయకులుగా, బీసీలు రజకులు ఇబ్బంది పడుతూ ఉన్నారు, ఈ భూమిని కూడా ఏమన్నా వారికి ఇప్పించి దోబిఘాట్ని కట్టించి ఇవ్వగలరా? మీరు చెప్పిన బీసీల రక్షణ చట్టం ఉంది కాబట్టి మీరు వాళ్ళ తరఫున వాళ్ళకి అండగా నిలబడగలరా అనని నేను కోరుతూ ఉన్నాను. కాబట్టి అక్కడున్న 26 ఎకరాలు, సుమారు 27 ఎకరాలు, ఇక్కడున్నటువంటి అరెకరా, వీటిలో బీసీ కార్పొరేషన్ ద్వారా ఈ భూమిని వాళ్ళకి ఇప్పించి దోబిఘాట్లని కట్టించాలని కూడా నేను కోరుతూ ఉన్నాను. ఎన్ని సమస్యలు బీసీలకు ఉన్నాయి. ఈ ప్రభుత్వం పూర్తిగా నిండా ముంచేసింది బీసీలని అని తెలియచేయడానికి ఏ మాత్రం సందేహం లేదు. బీసీలు ఈనాటికి కూడా అభినవ పూలేగా ఒక్క జగన్మోహన్ రెడ్డి గారిని మాత్రమే చెప్పుకుంటూ ఉన్నారు. రాబోయే రోజుల్లో కూడా భావి తరాలు కూడా అదే విధంగా పిలుచుకుంటారు. మరొకసారి రేపు అధికారం వస్తే సర్వేపల్లి కాన్స్టిట్యున్సీలో ఉన్నటువంటి విషయాన్ని మా జిల్లా అధ్యక్షుడైనటువంటి కాకాని గోవర్ధనన్న గారి దృష్టికి తీసుకుని వెళతాము, రజకులకి న్యాయం చేస్తామని కూడా నేను తెలియజేస్తూ ఉన్నాను. మా జిల్లా అధ్యక్షులు బడుగుల పట్ల, బలహీన వర్గాల పట్ల ఎంతో ఆప్యాయంగా, ఎంతో అనురాగంగా ఉంటారు. ఈ సమస్య ఆయన దృష్టిలో లేదు. నాకు ఇటీవలనే ఆ బాధితులు చెప్పడం జరిగింది. లేదనంటే అన్న ఉన్నప్పుడే కానీ చెప్పుంటే వాళ్ళకి ఖచ్చితంగా నేను ఆ దోబిఘాటు విషయంలో కావచ్చు, ఇళ్ల స్థలాల విషయంలో కావచ్చు, నేను అన్నని రిక్వెస్ట్ చేసి ఆయనకి ఈ సమస్యను వివరించి ఉండేదాన్ని. ఏది ఏమైనా మీరు ఇప్పుడు అధికారంలో ఉన్నారు, పెద్ద మనసు చేసుకుని మీరు చేస్తారా చేయండి, లేదు అని అంటే రేపు రాబోయే రోజుల్లో మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తుంది, జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అవుతారు. సర్వేపల్లి నియోజకవర్గంలో గంట బజాయించి మా కాకాని గోవర్ధన్ అన్న గారు ఎమ్మెల్యేగా గెలుస్తారు, మంత్రి అవుతారు. ఆయన చేతుల మీదుగా ఈ బీసీలకి పట్టాలని నేను ఇప్పించగలుగుతానని కూడా నేను ధైర్యంగా చెప్పగలుగుతూ ఉన్నాను.
కాబట్టి బీసీలకి స్వర్ణ యుగం కాదు, కాలకేయ యుగంగా మేమందరం కూడా పరిగణిస్తూ ఉన్నాం. ఏదైనా ఉంటే వాళ్ళకి ఇచ్చినటువంటి హామీలన్నీ కూడా నెరవేర్చిన తర్వాతనే మాట్లాడాలని చెప్పి కూడా మేము విన్నవించుకుంటూ ఉన్నాం.
కట్ చేసా. పెట్టుకో. అమ్మో నాయన. చూడు. ఏంది? ఎండు కొట్టు. కొట్టేస్తే. అరగంట. అరగంట.